అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fab. Surat నుంచి మీ తెలుగు అమ్మాయి వచ్చేసింది. ఈ రోజు అయితే మరి మన బతుకమ్మ పండగ కోసం మంచి పట్టు కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఇవాళ మన వీడియోలో మంచి మంచి కలెక్షన్ నేను మీకు చూపించబోతున్నాను. చూడండి, ఇది పట్టు కలెక్షన్. ఇప్పుడు మనకు వచ్చే పండగకి, బతుకమ్మ పండగకి బిగ్ బార్డర్ పట్టులో మనకి మంచి మంచి కలెక్షన్ ఉందండి. ఇది కొన్ని కలెక్షన్ మాత్రం, ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. పట్టు వచ్చేసి స్మూత్ ఉంటది, వాషబుల్ అండి, మళ్ళీ వాష్ చేసుకోవచ్చు. ఒక డిజైన్ నేను మీకు ఇప్పుడు చూపించాలనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుంది ఓవరాల్ శారీ మొత్తం. మనకి ఇప్పుడు బిగ్ బార్డర్ అడుగుతున్నారు కాబట్టి బిగ్ బార్డర్ తెచ్చానండి. క్లాత్ అయితే మస్తు స్మూత్ ఉంటది, వాషబుల్ అండి. మనకు ఫుల్ గోల్డ్ కలర్ తో షైన్ ఉంటది. మనం కట్టుకున్నా కూడా మనకి ఫుల్ రిచ్ గా కనిపిస్తుందండి. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తది, పళ్ళు వస్తది. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది. ఓవరాల్ శారీ మొత్తం బార్డర్ వచ్చింది. చూడండి, జరీతో ఉంది, ఎంత బాగుందో, ఎంత స్మూత్ గా ఉందండి. మళ్ళీ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా అయితే మనకి పెద్ద బార్డర్ కిందికి వస్తది, చిన్న బార్డర్ పైకి వస్తది. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుట్టి వచ్చింది. ఓవరాల్ శారీ మొత్తం ఇలా బుట్టి వచ్చింది. లైట్ క్రీమ్ కలర్ శారీ మీద మనకి పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసి ఎంత బాగుందండి శారీ. ఇందులో రకరకాల డిజైన్స్, కలర్స్ మన దగ్గర ఉన్నాయి. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. మన దగ్గర మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి మంచి శారీస్ నేను మీకు చూపిస్తున్నాను. ఇంకో డిజైన్ వచ్చేసి సెకండ్ డిజైన్ ఇది చూడండి. ఇంకో వేరే కలర్ అండి. చూడండి, ఈ కలర్ కూడా ఎంత బాగుంది. శారీ పట్టు శారీ మనం కట్టుకుంటేనండి దాని లుక్ వచ్చేది. చూడండి ఓవరాల్ శారీ ఎంత బాగుందో, ఫుల్ గోల్డ్ కలర్ తో షైన్ ఉంది. సింగిల్ పీస్ అయితే ఉండదండి, సెట్ వైజ్ వస్తుంది మన దగ్గర ఏది తీసుకున్నా కూడా. దీని బ్లౌజ్, దీన్ని కూడా కొంగు చూసేద్దాం మనం. చూడండి ఎంత బాగుంది అసలు శారీ. మనం బతుకమ్మ పండక్కి శారీ కట్టుకొని బతుకమ్మ పట్టుకొని పోతుంటే ఉంటది. పళ్ళు చూడండి ఎంత బాగుందో, ఫుల్ గోల్డ్ కలర్ తో షైన్ లో ఉందండి పళ్ళు. చూడండి మనకి టెంపుల్ డిజైన్ లా వచ్చింది. ఓవరాల్ శారీ మొత్తం స్మూత్ అంటే స్మూత్ ఉంది, మళ్ళీ వాషబుల్. దీనికి కూడా బ్లౌజ్ చూడండి, దీనికి బ్లౌజ్ లో లైన్స్ వచ్చాయి సన్నగా, కనిపించి కనిపించినట్టు లైన్స్ సన్నగా వచ్చాయండి. శారీలో బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, మనం వర్క్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. వర్క్ బ్లౌజ్ వేసుకున్నా మనకి బానే ఉంటదండి. ఇలా ఇంకా మిగతా డీటెయిల్స్ ఇంకా ఏమన్నా కావాలి అంటే మీకు కింద నెంబర్ ఉంది కదా, దాంట్లో కాల్ చేయండి. మేడం మాకు శారీ కావాలి అని చెప్పండి, ఆన్ the spot లో బిందు మీకు రిప్లై ఇస్తది. అలా ఇంకా ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇంకా వేరే డిజైన్ వచ్చేసి ఇంకోటి ఇదండి. ఇది కూడా ఎంత బాగుందండి, ఒకసారి శారీ చూడండి. ఓవరాల్ శారీ మీకు ఫోటో కావాలంటే ఫోటోలో కూడా ఇలా కూడా చూడొచ్చు. మనం శారీ కట్టుకుంటే ఇలా వస్తది. మేడం శారీ కట్టుకుంటే ఉబ్బుతుందేమో వద్దండి అనకండి, అలా ఏం ఉండదు. ఓవరాల్ శారీ చూడండి, శారీ కట్టుకుంటే అసలుకే ఉబ్బదు. ఇది కూడా బిగ్ బార్డర్ వచ్చింది.
మెయిన్ పెద్ద బార్డర్ ఎందుకు తీసుకొచ్చామంటే మన బతుకమ్మ పండక్కి ఇప్పుడు మనకి బిగ్ బార్డర్ కావాలి కాబట్టి బిగ్ బార్డర్ శారీస్ తీసుకొచ్చాను. తక్కువ అంటే తక్కువ రీజనబుల్ ప్రైస్ లో మీకు మన వరోడా ఫ్యాబ్ నుంచి శారీస్ అందుకోవాలి. చూడండి ఎంత బాగుందో ఓవరాల్ శారీ. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది. ఇది ఎంత బాగుందో, మనం కట్టుకుంటే కూడా ఇలానే ఉంటుందండి. చూడండి, ఇంకా రకరకాల డిజైన్స్, కలర్స్ మన దగ్గర అన్ని వెరైటీస్ ఉన్నాయి. పార్సల్ అయితే చాలా చాలా పోతున్నాయి. చూడండి, పార్సల్ కూడా మనకి పెద్ద పెద్ద పార్సల్లు వెళ్ళిపోతున్నాయి. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ ఏమన్నా కావాలన్నా కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. సింగిల్ పీస్ అయితే not available ఉంది. సెట్ వైజే ఓన్లీ షాప్ లో వాళ్ళకే మనం సహాయం చేస్తామండి. మీరు కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే రండి మన వరోడా ఫ్యాబ్ కి. మంచి మంచి కలెక్షన్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ లో పెట్టండి. మళ్ళీ కలుద్దాం. Signing off. Bye.